Hello friends, welcome back to our channel. Israel Iran మధ్య ఉద్రిక్తతలు తీవ్రమవుతున్న నేపథ్యంలో అమెరికా యుద్ధంలో చేరే సూచనలు కనిపిస్తున్నాయి. అమెరికాకు చెందిన పదుల సంఖ్యలో యుద్ధ విమానాలు మిడిల్ ఈస్ట్ వైపుగా తరలిస్తున్నట్లు సామాజిక మాధ్యమాల్లో పలు పోస్టులు వైరల్ అవుతున్నాయి. యుద్ధానికి మద్దతుగా అమెరికా రంగంలోకి దిగుతుందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇది ఇజ్రాయెల్కు మరింత బలాన్నిచ్చే పరిణామంగా అభివర్ణిస్తున్నారు విశ్లేషకులు. ఈ నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన వ్యాఖ్యలు యుద్ధంలో అమెరికా పాత్రపై మరింత ఆసక్తి రేపుతున్నాయి. అమెరికా ఎంబసీ ఇజ్రాయెల్లో నిన్నటి దాడుల్లో ధ్వంసమైనట్లు వార్తలు రావడంతో పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారింది. ట్రంప్ ఈ దాడులపై తీవ్రమైన స్పందన వ్యక్తం చేయడంతో బైడెన్ తీవ్రమైన చర్యలు తీసుకునే అవకాశం ఉందని అంతర్జాతీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇరాన్ వైపు నుంచి కూడా కదలికలు మొదలయ్యాయి. యెమెన్ ఇప్పటికే ఇరాన్కు మద్దతు ప్రకటించింది. ఈ పరిణామాలు మిడిల్ ఈస్ట్లో పెద్ద స్థాయిలో యుద్ధాన్ని తెరపైకి తీసుకురావచ్చన్న ఆందోళనలకు కారణమవుతున్నాయి. ఇరాన్ మిత్రదేశాల మద్దతుతో యుద్ధాన్ని విస్తృతంగా చెల్లాచెదురుగా మలిచే ప్రమాదం ఉందని నిపుణులైతే హెచ్చరిస్తున్నారు. ఈ నేపథ్యంలో అమెరికా అధికారికంగా ఎలాంటి ప్రకటన చేస్తుందన్న దానిపై అంతర్జాతీయంగా ఉత్కంఠ నెలకొంది. ఇక ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం తీవ్రమవుతున్న నేపథ్యంలో భారత ప్రభుత్వం అప్రమత్తమైంది. ఇరాన్లో ఉన్న భారతీయుల తరలింపులకు చర్యలు ప్రత్యేక ఆపరేషన్ చేపట్టింది. గగనతలం మూసి ఉండటంతో భూ సరిహద్దుల మార్గాల ద్వారా మొదట ఇరాన్ నుంచి భారత పౌరులను సరిహద్దులు దాటించి తదుపరి వారిని విమానాల ద్వారా భారత్కు తీసుకురానున్నారు. మొదటి విడతలో భూమార్గం ద్వారా ఆర్మేనియాకు చేరుకోనున్నారు. ఇందుకోసం భారతీయ విద్యార్థులకు భూ సరిహద్దు దాటడానికి ఇరాన్ అనుమతి ఇచ్చింది. ఇరాన్లోని ప్రధాన నగరాలపై ఇజ్రాయెల్ బాంబుల దాడులు కొనసాగిస్తున్నందున ఇరాన్లో చిక్కుకున్న సుమారు 10,000 మంది భారతీయులను తరలించడానికి సురక్షితమైన మార్గాన్ని అందించాలని ఇరాన్ ప్రభుత్వాన్ని భారత్ కోరింది. స్పేస్ మూసి ఉన్నందున భారతీయులు అజర్బైజాన్, తుర్క్మెనిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లోకి ప్రవేశించడానికి భూ సరిహద్దులను ఉపయోగించవచ్చని ఇరాన్ పేర్కొంది. సరిహద్దులు దాటే వ్యక్తుల పేర్లు, పాస్పోర్ట్ నంబర్లు, వాహనాల వివరాలు, సరిహద్దు వివరాలను ఇరాన్ జనరల్ ప్రోటోకాల్ డిపార్ట్మెంట్కు అందించాలని సూచించింది. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం నేపథ్యంలో ఇప్పటికే భారత ప్రజలకు ఇరాన్లోని భారత రాయబార కార్యాలయం అడ్వైజరీ జారీ చేసింది. భారతీయ పౌరులు, భారత సంతతికి చెందిన వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలని, తాజా సమాచారం కోసం ఎంబసీ సోషల్ మీడియా పేజీలను అనుసరించాలని సూచించింది. టెహ్రాన్లోని భద్రతా పరిస్థితిని నిరంతరం పర్యవేక్షిస్తున్నామని, ఇరాన్లోని విద్యార్థుల భద్రతను నిర్ధారించడానికి వారితో సంప్రదిస్తున్నామని భారత రాయబార కార్యాలయం విదేశాంగ శాఖ ప్రకటించింది. ఈ తరలింపు ఆపరేషన్లో భాగంగా ఇప్పటివరకు 100 మంది భారతీయులు అర్మేనియా సరిహద్దు వద్దకు చేరుకున్నారు. వారిని విమానంలో భారత్కు తీసుకురానున్నారు. ఇరాన్లోని భారత రాయబార కార్యాలయం విద్యార్థులను సురక్షిత ప్రదేశాలకు తరలిస్తోంది. సహాయం కోసం హెల్ప్ లైన్ నంబర్లు ఏర్పాటు చేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.